దేవుని పిల్లలు గమనించాలి, ప్రభు ఇస్తున్నటువంటి వాగ్దానం, ఏ తెగులు నీ గుడారమును సమీపించదు. వినండి ప్రియులారా, ప్రతి కుటుంబం, ప్రతి వ్యక్తి ఏమని కోరుకుంటారు అని అంటే, మా కుటుంబంలో ఏ తెగుళ్ళు రాకుండా ఉండాలి అని కోరుకుంటారు. ఈరోజు నూతనంగా గృహం కట్టుకున్నటువంటి ఈ కుటుంబీకుల విషయంలో కూడా దేవుడు ఈ వాగ్దానము నెరవేర్చునుగాక. ఏంటి ఈ వాగ్దానము అని అంటే, ఏ తెగులును నీ గుడారము సమీపించదు. తెగులు గుడారమును సమీపించకుండా ఉండాలి. పరిశుద్ధ దైవ గ్రంథంలో మనం గమనించినట్లయితే ఒక సందర్భంలో ఐగుప్తు దేశంలో ఉన్న గుడారాలన్నిటి మీదకి తెగులు వచ్చింది. ప్రతి ఇంటి మీదకి తెగులు వచ్చింది ఐగుప్తు దేశంలో. ఒకానొక సందర్భంలో మరణము లేని ఇల్లు లేకుండా పోయింది ఆ రోజు. కానీ ఐగుప్తు దేశంలోనే ఉన్నటువంటి ఇశ్రాయేలీలు గృహాలకు మాత్రము, దేవుని పిల్లల గృహాలకు మాత్రము ఏ తెగులు రాలేదు. దేవునికి స్తోత్రం. కారణం ఏంటి అని మనం ఆలోచించినట్లయితే, ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి మిగతా వాళ్ళ గృహాలన్నిటి మీద యేసు రక్తాన్ని ప్రోక్షించబడలేదు. కానీ ఐగుప్తు దేశంలో ఉన్నటువంటి ఇశ్రాయేలీల గృహాల మీద మాత్రం యేసు రక్తం ప్రోక్షించబడింది. ఏ గృహం మీద అయితే యేసు రక్తం ప్రోక్షించబడిద్దో ఆ గృహంలో తెగుళ్ళు ఉండవు. ఆ గృహం మీద దేవుని కాపుదల ఉంటుంది. అక్కడ ఇశ్రాయేలీల యొక్క కుటుంబాలకి వారి గృహాలలో ఏ తెగులు పని చేయలేదట. ఎందుకు అనంటే యేసు రక్తానికి సాదృశ్యంగా ఉన్న గొర్రెపిల్ల రక్తాన్ని వారి గుమ్మాలకి రాసుకున్నారట. అది యేసు రక్తానికి సాదృశ్యంగా ఉండి ఆ గుమ్మములలో గుండా ఏ సంహారకుడు లోపలికి వెళ్ళలేకపోయాడు. కుటుంబాలు కాపాడబడ్డాయి. అందుకే గృహం కట్టుకోవటం మంచిదే, కానీ ఆ గృహం మీద దేవుని కాపుదల ఉండాలి. గృహం కట్టుకోవటం మంచిదే, ఆ ఇంట్లో ఉన్న వారికి నెమ్మది ఉండాలి. గృహం కట్టుకోవటం మంచిదే, ఆ ఇంట్లో ఉన్న వారికి క్షేమం ఉండాలి. అలా ఉండాలి అని అంటే ఆ ఇంటి మీద యేసు రక్తం ప్రోక్షించబడాలి. కానీ ఈనాటి దినాలలో చాలామంది కొత్త ఇల్లు కట్టుకున్న తర్వాత యేసు రక్తాన్ని ప్రోక్షించుకోకుండా ఇంటి మీద బోడిద గుమ్మడికాయని పెట్టుకొని ఆ గుమ్మడికాయ ఇంటిని కాపాడుద్ది అన్నట్టుగా దానిని ముందు కడతారు. మరికొంతమంది అయితే ఇల్లు కట్టుకున్న తర్వాత గృహప్రవేశ కార్యక్రమానికి యేసుక్రీస్తుని ఆహ్వానించకుండా ఆ ఇంట్లోకి ముందుగానే, నాకు తెలిసినటువంటి నేను చూసిన సందర్భాలను బట్టి చెప్తున్నాను, కొంతమంది ఎలాగే నన్ను గృహప్రవేశానికి పిలిచిన సందర్భాలలో నేను చూసిన విషయాన్ని మీకు జ్ఞాపకం చేస్తున్నాను. కొంతమంది ఇల్లు కట్టుకున్న తర్వాత యేసయ్యని ఇంట్లోకి ముందుకు తీసుకెళ్లరు, కానీ వారు ముందుగానే పప్పు గుత్తి తీసుకెళ్ళటం, మసిగుడ్డ తీసుకెళ్ళటం, ఇంకేమేమో తీసుకెళ్తారట. నాకు కొన్నే చెప్పారు. నేనేమంటున్నాను అని అంటే, పప్పు గుత్తో మసిగుడ్డో ఇంకా వేరే వేరే వస్తువులో నీ ఇంటిని కాపాడలేవు. నీ ఇంటి మీదకి ఏ తెగులు రాకుండా ఉండాలి అని అంటే తప్పకుండా యేసు రక్తం నీ ఇంటి వారి మీదకి, నీ ఇంటి మీదకి ప్రోక్షించబడాలి. మరి కొంతమంది క్రొత్త ఇల్లు కట్టుకుంటే ఏవో ఆకులు తీసుకొచ్చి కడతారు. అవే కాదు, గుమ్మడికాయలు కడతారు. కొంతమంది రేకు, దాని మీద యేసయ్య బొమ్మ ఉంటుంది, దాని మీద ఇంకొక ఆకారం ఉంటుంది, ఇంకొక ఆకారం ఉంటుంది.